సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగలోని శ్రీ విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అమ్మవారిని శాకంబరిగా అలంకరించారు. ఆలయ ప్రాంగణంలోని యాగశాలలో వేదమంత్రాల నడుమ నవావరణ హోమం నిర్వహించారు. దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కాజీపేటలోని శ్రీ శ్వేతార్క గణపతి క్షేత్రంలో అమ్మవారిని లలితా త్రిపుర సుందరిగా అలంకరించారు. అంతకుముందు అమ్మవారి సమక్షంలో సువాసిని పూజలు, ప్రాతకాల పూజలు, స్కందమాత పూజలు నిర్వహించారు. మహిళా భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాకలోని అష్టాదశ శక్తిపీఠ ఆలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం చండీదేవిగా అలంకరించారు.